Hi friends, welcome back to my YouTube channel. అందరు ఎట్లూరు, మీరు ఎట్లూరో కింద కామెంట్ చేయండి.
ఏ హాయ్ హాయ్.
ఇక్కడ నేను సూరారం విజయ్ ధాబాకి వెళ్ళాము. సో మీరు ఎవరైనా సూరారంకి వస్తే ఇక్కడ విజయ్ ధాబాలో మాత్రం టేస్ట్ చేయండి. అబ్బబ్బబ్బబ్బ అసలు చెప్పలేమండి, అంత బాగుంది. ఇక్కడ ఈ ధాబా మొత్తం నాకు ఎంత నచ్చిందో అండి, అసలు చాలా బాగా నచ్చింది. ఇక్కడ మేము రాగానే అక్కడ ఫోటోలు తీసేసుకుంటున్నాము. మీరు కూడా ఎప్పుడైనా వస్తే ఇక్కడ టేస్ట్ మాత్రం కన్ఫర్మ్ చేయండి. ఫస్ట్ మేము చపాతీలు తీసుకున్నాము. తీసుకొని నేను ఎక్కువ శాతం ఇక్కడ చపాతీలు అవి తినా, కానీ ఇక్కడ బాగున్నాయి అని చెప్పేసి తింటున్నా. నేను తినుకుంటా నా ఎక్స్ప్రెషన్స్ చూడండి, గమ్మత్తు ఇస్తా నీకు అసలు. ఇక్కడ చెప్తున్న టేస్ట్ సూపర్ ఉందని చెప్పేసి. ఒకవేళ మీరు కూడా రావాలనుకుంటే రండి. చపాతీ తిన్న తర్వాత మేము వెజ్ బిర్యానీ ఆర్డర్ చేశాను. నాకు వెజ్ బిర్యానీ అంటే చాలా ఇష్టం అండి. కాకపోతే నాకు ఇంట్లో చేసుకోనికి రాదు, ట్రై చేయాలి ఎప్పుడన్నా. సో ఈడ మొత్తం వెజ్ దొరుకుతుంది కదా అని చెప్పేసి ఇక్కడికి వెళ్ళాము. ఇక్కడ మా ఆయన కూడా ఇంకా చపాతీ తినడం కాలేదు, నాది అయిపోయింది.
మంచిగుందా? ఎట్లుంది? నీకు నచ్చిందా?
సూపర్.
సూపర్ కదా, అంతగానో నచ్చిందా?
మేము ఫస్ట్ వచ్చేటప్పుడు వీడియో తీసిన అండి, కాకపోతే ఆ క్లిప్ మిస్ అయిపోయింది. అసలు నేను ఉందనుకుంటున్నా, తర్వాత చూసేసరికి లేనే లేదు. ఇక మళ్ళీ ఇంటికి పోయేటప్పుడు ఇక మళ్ళీ తీసి మీకు పెట్టాను. ఇక్కడ మేము తినుకుంటా ముచ్చట్లు పెట్టుకుంటా తినుకుంటున్నాం. మీరు కూడా ముచ్చట్లు పెట్టుకుంటా తింటారు కదా.
ప్లాస్టిక్ ఉన్నట్టున్నాయి.
చూసుకో. ఉల్లిగడ్డలు వేసుకోవా?
రౌండ్గా తింటుంది అని మర్చిపోయినా నేను.
ఫస్ట్ మేము రాగానే అది ఏమంటారు కీరా ఆనియన్స్ ఇచ్చారు. మా హస్బెండ్ తింటా తింటా అనుకుంటా మర్చిపోయిండు, అవి తినలేరు. ఇక్కడ బిర్యానీ అయితే తినేసాను. తినేసిన తర్వాత మజ్జిగ ఉంటుంది కదా, తాగుతుంటే మా ఆయన ఇప్పుడు కీరా పెట్టుకుంటా నన్ను ఆట ఆడిపిస్తున్నాడు. అసలు అన్ని తింటలేడు, నాకు పెడతలేడు. తిందామంటేనేమో తీసేసుకుంటుండు. మస్తు జోక్ చేసిండండి, నాకు చాలా కోపం వచ్చింది అప్పుడు.
మస్తు రోజులు అవి తినక.
తినేసి.
ఫుల్ టైట్ అయిపోయింది.
మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసామండి. ఇంతే ఇక వ్లాగు. మనం మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దామా? Bye bye.